తమళ్ళు శాసనసభకు రాకుండా రప్ప అని రంకెలేస్తున్నారు తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని రప్పారప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకు ఇక్కడ ఉండేది సిబిఎం పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి అవమానించిన ఐదు నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు ఏ తమ్ముడు లాండా అవసరమా లేదా ఆడబిడ్డల్ని గౌరవించాలన్నా లేదా ఆడబిడ్డల్ని అవమానించే వాడిని శిక్షించాలన్నా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవును అంటే గట్టిగా చెప్పండి అవునని వచ్చి చూసి నేర్చుకోమంటున్నా పులి వెందల మెట్ట ఉప ఎన్నికల్లో ఏం జరిగింది తమ్ముళ్ళు చూశారు ఏం చేశారు రప్ప రప్ప అని ఆడిచ్చారా లేదా నేను అడుగుతున్నా బెండు తీశారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో హింస రాజకీయాలు చేస్తే ఇక్కడ సిబిఎం ఉన్నాడు మీరు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా దోషుల్ని తీసుకొచ్చి చట్టం ముందు నిలబెట్టే బాధ్యత నాదని మరొకసారి ఆవిస్తున్నా తమ్ముళ్ళు వైసీపీ నాయకుడిది దృత రాష్ట ఎవరైనా పొరపాటున ఫేక్ మాటలు అన్నీ ఏమారితే దృత కౌగలికి బలైపోతారు ఐదేళ్ళు అయిపోయామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్ళ మీ ముఖంలో నవ్వు చూసావా అని అడుగుతున్నా ఈ రోజు స్వేచ్ఛనిచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి అవునది తమిళ్ రాయలసీమ తెలుగుదేశం ఆవిర్భావంతోనే సీమ ప్రజల జీవితాల్లో మార్పు వచ్చింది సీమ ప్రజల జీవితాలు మార్చేందుకు సాగునీటి ప్రాజెక్టులతో ప్రారంభించిన ఏకైక నాయకుడు ఎవరు తమ్ముడు అని అడుగుతున్నా నందమూరి తారక రామారావు గారు అవునా కాదా అవును అంటే గట్టిగా చెప్పట్టు చెప్పండి అవును హంబ్రి నీవా గాలేరు నగిరి తెలుగు గంగా తెలుగుదేశం పార్టీ వచ్చాయి పల్లెల్లో ఫ్యాంక్షన్ అంతం చేసినా సీమకు నీళ్లు ఇచ్చిన ఆ ఘనత మనది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ సంవత్సరాలు రాయలసీమలో వర్షాలు పడలేదు కానీ తమ్ళ్లు అన్ని చెరువుల్లోకి నీళ్లు వస్తున్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మీ అందరికీ గుర్తుంటుంది సీమ మారుతుందని మొన్న ఎన్నికల కంటే ముందుగా అన్ని సభల్లో చెప్పాను మీరు కూడా నా మాట నమ్మలేదు చరిత్రలో మొట్టమొదటిసారిగా యాభై రెండు సీట్లకి నలభై సీట్లు మనమే గెలిచి కోతమే గెలిచింది భవిష్యత్తులో యాభై రెండుకు యాభై రెండు మనమే గెలవబోతున్నాం గెలవాలా లేదా గెలవాలంటే గట్టిగా చెప్పండి చెప్పండి గెలవాలి భవిష్యత్తు కోసం ఒకసారి గతాన్ని ఆలోచించండి అనంత ఎడారిగా మరి మారే ఉండేటివి డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికిని కోల్పోతున్నారు అందుకే ఫేక్ రాజకీయాలతో ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు ప్రభుత్వ కార్యక్రమాల్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అసెంబ్లీకి రాకుండా పార్టీ ఆఫీసులు మూసుకుని సోషల్ మీడియా ఆఫీసులు పెట్టారు సిద్ధం ఎగిరి పడ్డారు అసెంబ్లీకి రండి చర్చకు సిద్ధమా అని సవాలు విసిరుతున్నా అనంతపురం నుంచి అవునా కదా తమ్ముళ్ళు అడుగుతున్నా అసెంబ్లీకి రావాలా లేదా అని అడుగుతున్నా ప్రతిపక్ష హోదా కావాలంటారు రాజకీయాలు ఓనామాలో తెలియని వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇచ్చేది కాదు ఎవరిచ్చేది ఎవరిచ్చేది చెప్పండి మీరిచ్చేది ప్రతిపక్ష హోదా ముఖ్యమంత్రి పదవి ఎవరిచ్చారు నాకు ఎవరిచ్చారు తమ్ముళ్ళు మీరందరూ కలిసి ఆ నాయకుడికి ఒక క్లాస్ తీసుకోవాలా తీసుకుంటారా అని అడుగుతున్నా ప్రతిపక్ష ఊరా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి అసెంబ్లీకి రావాలి లేకపోతే ఏం చేయాలి రాజకీయాలకు అర్హుల ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని రిబ్బన్ కట్ చేయడం నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీ నడిపే విధానం కాదు అందుకే ఈ రోజు ఈ ప్రభుత్వం పీపీపీ విధానం తీసుకొచ్చాం ఆస్తి మనది వేరే వాళ్ళు దాన్ని రన్ చేస్తారు జవాబారీతరంగా ఉంటారు దీనివల్ల ఇరవై ఆరు ఇరవై ఏడుకు నాలుగు కాలేజీలు వస్తాయి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి ఏడు కాలేజీలు వస్తాయి దీనివల్ల యాభై శాతం సీట్లు కన్వీనర్ కోటా కింద వస్తుంది అది అంత మును ఫీజుల కోసం పెట్టిన కాలేజీలు చూస్తే నలభై రెండు శాతమే వస్తాయి ఈ రోజు మా మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఇక్కడే ఉన్నారు మొన్నే సవాలు విశారు మీరు చర్చకు వస్తారంటే రేపు అసెంబ్లీకి రండి మీరేం చేశారు మేమేం చేశారు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని సవాలు విసిరా ధైర్యం ఉంటే అసెంబ్లీకి వస్తే మొత్తం తేలిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమలు బీసీ సోదరులు అనంతపురం జిల్లా అంటే గుర్తొచ్చేది బీసీ సోదరులు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీ సోదరులు ఎన్డీఏ కూటమి మీ అభివృద్ధికి పట్టుబడి కట్టుబడి ఉన్నాం నేతన్నకు విద్యుత్ రాయితీలు మత్స్యకారులకు ఆర్థిక సహాయం గీత కార్మికులకు మద్యం షాపులో పది శాతం కేటాయింపులు నా ఈ బ్రాహ్మణులకి జీతాలు పెంపు సెలూన్లకి ఉచిత విద్యుత్ పేదవాళ్ళందరికీ సోలార్ రూఫ్ టాప్ కింద డెబ్బై వేలు తొంభై ఎనిమిది వేల రూపాయలు ఎక్కడికక్కడ సబ్సిడీ ఇస్తున్నాం ఇలాంటి కార్యక్రమాలు ఇచ్చి అర్చకులకి ఇమాములకి మౌజములకి పాస్టర్లకి ఆండ్రోరియం పెంచాం ఎస్సీలు ఇక్కడ ఈ జిల్లాలో ఎక్కువగా మాదిగలున్నారు ఎన్నో సంవత్సరాలుగా పోరాడారు మీరంతా తమళ్ళు తొంభై ఆరులో వర్గీకరణ తీసుకొచ్చా మళ్లీ ఈ రోజు వర్గీకరణ తీసుకొచ్చిన ఘనత నాది మాది అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఏ తమళ్ళో మీరు చెప్పమని అడుగుతున్నా వర్గీకరణ సభ అయితే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి సభ పోరు చెప్పండి సామాజిక న్యాయం మా ద్వేయం అందరికీ న్యాయం చేయాలి తమడు ఇక్కడ అందరికీ ఫోన్లు ఉన్నాయా ఉన్నాయా ఫోన్ నుండి పైకి ఎత్తండి ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఒకప్పుడు ఆ ఫోన్లు రావడానికి నేనే కృషి చేశా అవునా కాదా నన్ను ఎగుతాడు చేశారు అవునా కాదా ఇప్పుడు అడుగుతున్నా మిమ్మల్ని ఆ ఫోన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు దర్జాగా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాను ఏడు వందల సర్వీసులు మీ ఫోన్లోనే మీకు అందుబాటులో పెట్టిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఏ తమలో వాట్సాప్ గవర్నమెంట్ తెలుసా అని మిమ్మల్ని అడుగుతున్నా తెలుసు అంటే చెప్పండి చేతులపైకి చెప్పండి తెలియకపోతే తెలుసుకోండి మీరెక్కడికి పోయే పని లేదు మీ సెల్ ఫోన్ మీ ఆయుధం ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా తమిళ కేంద్రంలో రాష్ట్రంలో ఈ రోజు మనకంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది మన రాష్ట్రంలో డబల్ ఇంజన్ సర్కార్ అందుకే డబల్ డిజిట్ గ్రోత్ రెండు ప్రభుత్వాలు మనమే కాబట్టి పనులు సుజావుగా అవుతున్నాయి నేను ఆ రోజు ఒక మాట చెప్పాను సంపద సృష్టిస్తానని చెప్పాను ఆదాయాన్ని పెంచుతానని చెప్పాను పెంచిన ఆదాయం మళ్ళా ఈ పేదవాళ్లకు పంచుతానని కూడా అప్పుడే చెప్పాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పది పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది జీఎస్టీపీ ఆల్ ఇండియా లెవెల్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది అయితే మనం పది పాయింట్ ఐదు వచ్చాం అది కూటమి ప్రభుత్వం యొక్క సత్తాని మీ అందరి కానీ ఇస్తున్నా తమిళ్లో సమీక్షేమం బాగుందా లేదా అని అడుగుతున్నా అభివృద్ధి బాగుందా లేదా అని అడుగుతున్నా గొంతులు పుడ్చామా లేదా అని అడుగుతున్నా ఈ రెండు జరుగుతా ఉంటే